హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. And good morning, good afternoon, good evening చెప్పిన వాళ్ళందరికీ, చెప్పని వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Same to you. And షైన్ ఇండియా మొత్తం చేయమని చెప్తున్నారు ఇప్పుడే మేడం. ఈ షైన్ ఇండియా మొత్తం, ఆ ఫిబ్రవరిది షైన్ ఇండియా మొత్తం చేయమని చెప్తున్నారండి. సో అభ్యర్థుల కోరిక మేరకు ఇది చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? అండ్ సాహిత్యము విమర్శ విట్స్ కూడా పెట్టమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తాను సార్, అవి కూడా చేస్తాను. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా సరే, ఈరోజు ఇప్పుడు ఇలా ఏం చూద్దామంటే మొత్తం చేయమన్నారు కదా, టకా టకా ఒక 5-6 వీడియోలు చేస్తా, మరి చూస్తారా? ఐడియా వీడియోలు నేను చేస్తా, మీరు చూడండి, ఓకేనా? ఒకసారి బోర్ వస్తుందేమోనని కొంచెం ఇగో తెలంగాణ శుద్ధ ఇంధన పర్యాటక విధానాలు, ఓకే. తెలంగాణ శుద్ధ ఇంధన విధానం ఇవి ఇటీవల జరిగినాయి, ఇంకా జరగబోయేటి ఉన్నాయి అన్నట్టు. 2025 నుంచి 30 వరకు ఇలాంటివి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఒకసారి చేద్దాం. మొత్తం నేను రాసుకుంటున్నాను మేడం, మీరు మొత్తం చేయండి అని చెప్తున్నారు. Thank you so much అండి వీడియోస్ ఫాలో అవుతున్నందుకు. అండ్ ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేస్తానండి, అన్నీ చేస్తాను. ఇక డిసెంబర్ది కూడా ఉంది, ముందు ఇది చేయమని చెప్పారు కాబట్టి చేశాను. ఇదిగోండి డిసెంబర్, ఇందులో కూడా ఫుల్ మ్యాటర్ ఉందండి, ఓకేనా? ఓకే సరే, ఇప్పుడు సౌర పవన విద్యుత్ ప్లాంట్లతో పాటు ఇతర పునరుద్ధరణీయ ఇంధన వనరులను ప్రోత్సహిస్తారు. మీరు పాయింట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. బ్యాటరీలతో పాటు పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల ద్వారా ఇంధన నిల్వ సదుపాయాల పెంపు, వ్యర్థాల నుంచి విద్యుత్పత్తికి ప్లాంట్ల ఏర్పాటు, హైడ్రోజన్ ఉత్పత్తి ప్లాంట్లకు సౌర విద్యుత్. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు 872 ఉండగా 2029-30 నాటికి 6,000కు, 2030 నుంచి 35 నాటికి 12,000కు చేరాలనేది లక్ష్యం. ఈ లక్ష్యాల గురించి తప్పకుండా ఇస్తాడు, ఎందుకంటే మనం అప్డేట్ ఉన్నామా లేదా అని. ఓకే, ఒకసారి చూడండి. ఈ ప్రోత్సాహకాలు: వ్యవసాయ భూముల్లో ప్లాంట్లు ఏర్పాటు చేస్తే వ్యవసాయేతర భూమి అని ఆటోమేటిక్గా ఆమోదం లభిస్తుంది. ల్యాండ్ సీలింగ్ చట్టం నుంచి ఈ ప్లాంట్ల భూములను మినహాయింపు ఇస్తారు. 1 మెగావాట్ ప్లాంట్ ఏర్పాటుకు 4 ఎకరాల చొప్పున ఈ మినహాయింపు లభిస్తుంది. ఓకే, ఇవన్నీ పెద్ద మ్యాటర్ లాగా ఇచ్చి ఇస్తాడు అందులో అవునా కాదా అని. సోలార్ పవన్ విద్యుత్ ప్లాంట్లకు, సోలార్ పవన విద్యుత్ ప్లాంట్లకు, పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్ల కోసము కొనే భూములు రిజిస్ట్రేషన్లకు 100% స్టాంపు డ్యూటీ మినహాయింపు ఉంటుంది. కాలుష్య నియంత్రణ మండలి నుంచి నిరభ్యంతర పత్రము తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇదిగోండి, స్వయం సహాయక సంఘాలు సోలార్ ప్లాంట్లు ఏర్పాటుకు వెచ్చించే మూలధనం వ్యయంపై 100% ఇతరులకు 50% రాష్ట్ర జిఎస్టీని ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. సౌర ఫలకాలు, ఇతర సౌర పవన విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు అవసరమైన సామాగ్రిని ఉత్పత్తి చేసే పరిశ్రమల ఏర్పాటుకయ్యే వ్యయంలో గరిష్టంగా 25% లేదా 30 కోట్ల వరకు రాయితీగా ప్రభుత్వం 5 ఏళ్లలో ఇస్తుంది. ఇది షార్ట్గా రాసుకోవచ్చండి మీరు. కాలుష్య నియంత్రణ మండలి నుంచి నిరభ్యంతర పత్రం అనేది ఇట్లా రాసుకోవచ్చు, ఎన్ఓసి అని ఇట్లా మీరు రాసుకోవచ్చు. షార్ట్గా రాసుకుంటుంటా అన్నారు కదా, రాసుకోవచ్చు. కరెంటు ఛార్జీల్లో క్రాస్ సబ్సిడీ 10 ఏళ్ల పాటు తిరిగి ఇస్తారు. ఈ ఉత్పత్తి ప్లాంట్లను పారిశ్రామిక అవసరాలకు వాడే నీటిని 10 ఏళ్ల పాటు సరఫరా చేస్తారు. ఈ పరిశ్రమకు వాడే కరెంటు ఛార్జీల్లో యూనిట్కు రూపాయి చొప్పున 10 ఏళ్ల పాటు తిరిగి ప్రభుత్వం ఇస్తుంది. ఈ పరిశ్రమల ప్రధాన కార్యాలయాలు తెలంగాణలో ఉండే అవి పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ రుసుములో 2 లక్షలను ప్రభుత్వం తిరిగి ఇస్తుంది. ఇవి చూడండి. ఇంటి పైకప్పు రూఫ్ టాప్ పై ఏర్పాటు చేసే సౌర ఫలకాలకు 100% రాష్ట్ర వస్తు సేవల పన్ను జిఎస్టీని ప్రభుత్వం తిరిగి ఇస్తుంది. ఇంత పెద్ద మ్యాటర్ ఇచ్చిండు, చూడాలి, ఇంపార్టెంట్. పవన విద్యుత్ ప్లాంట్లు, పవన విద్యుత్ పేరు గుర్తుపెట్టుకోరు. ప్లాంట్లు ఏర్పాటుకు ప్రభుత్వ భూమిని తీసుకుంటే దాని మార్కెట్ విలువ రికార్డుల ప్రకారం 10% లీజు చెల్లించాలని, రెండేళ్లకు ఒకసారి 5% చొప్పున రుసుము పెంచుతారు. తెలంగాణ తొలి పర్యటన విధానం 2025 నుంచి 30 దేశంలో ప్రధాన పర్యాటక గమ్యస్థానంగా రూపుదిద్దడం, పర్యాటక రంగంలో 15,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించడం లక్ష్యంగా తెలంగాణ పర్యటన విధానం. అయితే ఇగో తెలంగాణ 2025 నుంచి 30ను రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. ఇవి ఫ్యూచర్లో, ఎందుకంటే ఇది రాజకీయం కూడా మొన్న మనకు అంటే గత ప్రభుత్వం చాలా తక్కువ ఇచ్చి సెంట్రల్లో ఇచ్చాడండి. సెంట్రల్లో ఎక్కువ ఇచ్చాడు. గత ప్రభుత్వం కూడా కొంచెం తక్కువ ఇచ్చి ఒక లాస్ట్కు గ్రూప్ 4, గ్రూప్ 2లోన ఒక్క రెండు క్వశ్చన్స్ ఇచ్చాడు తప్ప గత ప్రభుత్వమే ఇవ్వలేదు. అంటే ప్రస్తుతం జరుగుతున్నాయి ఇస్తాడు కాబట్టి ఒక్కసారి చూడండి. 2025 నుంచి 2030 వరకు 5 ఏళ్ల పాటు అమల్లో ఉండేలా రాష్ట్ర పర్యాటక శాఖ దీన్ని రూపొందించింది. పెట్టుబడుల ఆధారంగా ప్రాజెక్టులకు వర్గీకరణ. ఐకానిక్ ప్రాజెక్టు 500 కోట్లకు మించిన పెట్టుబడి లేదా 2,000 మందికి నేరుగా ఉపాధి కల్పించడం. ఇగో ఇవి ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి చాలా ఇచ్చాడండి. నేను గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా రాసినప్పుడు మొత్తము అంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఏవేవి ఇవ్వాలని అనుకుంటుందో అవి చాలా వచ్చినాయి. మెగా ప్రాజెక్టు 100 కోట్లకు మించిన పెట్టుబడి లేదా 500 మందికి నేరుగా ఉపాధి కల్పించడం. భారీ ప్రాజెక్టుకు 50 కోట్ల నుంచి 100 కోట్ల మధ్య పెట్టుబడులు. మధ్యతర ప్రాజెక్టు 10 కోట్ల నుంచి 50 కోట్ల మధ్య పెట్టుబడిదారులు. సూక్ష్మ చిన్న తరహా సంస్థలు 10 కోట్ల వరకు పెట్టుబడులు. ప్రోత్సాహకాలు, రాయితీలు.
పర్యటన ప్రాజెక్టులపై పెట్టుబడులు పెట్టేవారికి ఇచ్చే ప్రోత్సాహకాలు, రాయితీలు 5 ఏళ్ల వరకు అమలులో ఉంటాయి. 5 ఏళ్ళు అండి, 5 ఏళ్ళు. ఇంట్లో పాయింట్స్ మస్తు దొరుకుతాయి. మూలధన రాయితీని పొందే కొత్త టూరిజం ప్రాజెక్టుల వివరాలు. అడ్వెంచర్ టూరిజం కనీస పెట్టుబడి 25 లక్షలు, ప్రాజెక్టు వ్యయంలో 25% వరకు రాయితీ, సబ్సిడీ, గరిష్ట పరిమితి 25 లక్షలు. కారవన్ పార్క్ ప్రాజెక్టులు. కారవన్ కనీస పెట్టుబడి 25 లక్షలు అండి. ప్రాజెక్టు వ్యయంలో 25% వరకు రాయితీ, సబ్సిడీ, గరిష్ట పరిమితి 25 లక్షలు. పర్యాటక కార్యకలాపాల కోసం కారవాన్లు కనీస పెట్టుబడి 25 లక్షల, ప్రాజెక్టు వ్యయంలో 25% వరకు రాయితీ, సబ్సిడీ, గరిష్ట పరిమితి 5 లక్షలు. హౌస్ బోట్లు కనీస పెట్టుబడి రూపాయలు కోటి, ప్రాజెక్టు వ్యయంలో 25% వరకు రాయితీ, సబ్సిడీ, గరిష్ట పరిమితి యూనిట్కు రూపాయలు 25 లక్షలు. వేసైడ్ ఎమినిటీస్ కనీస పెట్టుబడి రూపాయలు 2 కోట్లు, ప్రాజెక్టు వ్యయంలో 10% వరకు రాయితీ, సబ్సిడీ, గరిష్ట పరిమితి 25 లక్షలు. ఓకే, ఇగో ఇక్కడ వరకు ఇక్కడ అయిపోయింది. ఇది ఒకటి కంప్లీట్ అయిపోయింది. మీరు ఇలా షార్ట్స్ రాసుకుంటే రాసుకోండి. సో ఇది చదవండి. అంతర్జాతీయంగా క్లారిటీ వస్తుందా? ఇజ్రాయిల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం. అమెరికా, ఖతర్, ఈజిప్ట్ మధ్య వర్తిత్వంలో ఇజ్రాయిల్ హమాస్ మధ్య జనవరి 15న కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం 2015 జనవరి 13 19లో అమలులోకి వచ్చింది. హమాన్ తమ బందీలుగా ఉన్న ముగ్గురు ఇజ్రాయిల్ యువతులు రోమి ఎమిలీ దమారి, డోరాన్ స్టెయిన్ బెర్లను జనవరి 19న విడుదల చేయడంతో ఒప్పందం అమలులోకి వచ్చినట్లయింది. మొత్తం 3 దశలుగా ఈ ఒప్పందం అమలవుతుంది. తొలి దశ ఒప్పందం 6 వారాల పాటు ఉంటుంది. ఈ దశలో పూర్తిగా కాల్పుల విరమణ పాటిస్తారు. గాజాలోని ఇజ్రాయిల్ బందీలు, ఇజ్రాయిల్లోని పాలస్తీనా ఖైదీలు విడుదలవుతారు. గాజాలో ప్రజలు నివసించే ప్రాంతాల నుంచి ఇజ్రాయిల్ బలగాలు వెనక్కి వస్తాయి. నిరాశ్రయులైన గాజా ప్రజలు తిరిగి తమ ఇళ్లకు వెళ్లేందుకు అనుమతి పొందుతారు. వందల మంది పాలస్తీనా ఖైదీల విడుదలకు బదులుగా హమాస్ వద్ద బందీలుగా ఉన్న మహిళలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్న వారికి విడుదల చేస్తుంది. రెండో దశ ఒప్పందము యుద్ధానికి శాశ్వత ముగింపు పలుకుతుందని, ఈ దశ విడుదలయ్యే పాలస్తీనా ఖైదీలకు బదులుగా హమాస్ దగ్గర బందీగా ఉన్న పురుషులతో సహా మిగతా వారు విడుదల అవుతారు. ఈ దశలో గాజా నుంచి బలగాలను ఇజ్రాయిల్ పూర్తిగా ఉపసంహరించుకుంటోంది. మూడో దశ గాజా పునర్నిర్మాణానికి సంబంధించింది. అలాగే బందీల మృతదేహాలు ఉంటే వాటిని అప్పగించడం కూడా ఇందులో భాగం. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయిల్పై హమాస్ మెరుపుదాడి చేసిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో 1200 మందికి పైగా ఇజ్రాయిల్ పౌరులు చనిపోగా 200 మందికి హమాస్ మిలిటెంట్లు బందీలుగా చేసుకున్నారు. దీంతో హమాస్పై ఇజ్రాయిల్ భీకరంగా విరుచుకుపడింది. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా అక్టోబర్ 7న ఘటనకు సూత్రధారి యహ్యా సిన్వార్తో పాటు కీలక నేతలను హతమార్చింది. గాజాపై ఇజ్రాయిల్ చేసిన దాడుల్లో 46,000 మందికి పైగానే పాలస్తీనీయులు మృతి చెందారు. చూసిరా, ఇగో ఇక్కడ ఏందో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో రాజీనామా. ఓకే, కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రి పదవికి, అధికార లిబరల్ పార్టీ అధ్యక్షుడి పదవికి జనవరి 6న రాజీనామా చేశారు. కొత్త నేతకు ఎన్నుకునేదాకా ఆయన ప్రధాని పదవిలో కొనసాగుతారు. కొత్త నేతలు ఎన్నుకునేదాకా కెనడా పార్లమెంటును సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల ఆర్థిక మంత్రి రాజీనామా. 9 ఏళ్ల పాలన అనంతరం నాయకత్వ మార్పిడి కోరుతూ అధికార పార్టీలో ఒత్తిడి పెరిగిన నేపథ్యంలోనే ట్రూడో రాజీనామా చేశారు. 2015లో ప్రధానిగా పగ్గాలు చేపట్టిన జస్టిన్ ట్రూడోకు ఇటీవల సొంత పార్టీ ఎంపీల నుంచే వ్యతిరేకత వ్యక్తమైంది. ఆహారం ధరలు పెరుగుదల, వలసలు ఒక్కసారిగా పెరిగిపోవడం ఇందుకు ప్రధానంగా కారణాలుగా మారాయి. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ కెనడాపై 2025% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. అంతేకాక వలసలు, డ్రగ్స్ అక్రమ రవాణాలను నిరోధించకపోతే కెనడా 51 రాష్ట్రంగా చేరాలంటూ హెచ్చరించారు. ఇవంతా మ్యాటర్ ఎందుకు ఇస్తాడంటే మనకు పేరు తెలిసి ఉంటుంది, అవి తెలిసి ఉంటాయి, దాని బ్యాక్గ్రౌండ్ తెలియదు కాబట్టి క్వశ్చన్ బ్యాక్గ్రౌండ్ విధంగానే వస్తుంది. ఆన్లైన్ కాబట్టి అట్లనే వస్తున్నాయి. ఇప్పుడైతే ప్రశ్న సరళి మొత్తం మారిపోయింది, కాన్సెప్ట్ తెలుసుకోవాలి. ఇవంతా మొత్తం తెలుసుకుంటేనే ఇందులో ఏ క్వశ్చన్ వచ్చినా రాయగలుగుతాం. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ఇటీవల ఉప ప్రధాని, ఆర్థిక మంత్రి పదవి క్రిస్టియా ఫిలాండ్ రాజీనామా చేశారు. ఈమె ట్రూడో ఆర్థిక విధానాలను తీవ్రంగా తప్పుబట్టారు. అంతకు ముందు హౌసింగ్ మంత్రి వైదొలిగారు. దీంతో ట్రూడోపై ఒత్తిడి మరింత పెరిగింది. సొంత పార్టీ నేతలే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోనే ఆయన రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్ నుంచి మాక్రాన్కు మార్పు. తమ దేశ రాజధానిని టెహ్రాన్ నుంచి దక్షిణ తీర ప్రాంత నగరం మాక్రాన్కు మారుస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ఆర్థిక, పర్యావరణ సమస్యలు, అధిక జనాభా, నీటి కొరత, విద్యుత్ కొరతల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆ దేశ అధికార ప్రతినిధి మొహజేరాని తెలిపారు. సముద్ర అధికారిత ఆర్థిక వ్యవస్థ కలిగిన రాజధానిని మక్రాన్లో నిర్మించేందుకు గల సాధ్యాసాధ్యాలపై అధ్యయనానికి రెండు మండలాలను నియమించినట్టు ఆమె తెలిపారు. ఓకే, బోర్ వచ్చినా వినవలసిందేనండి. వివిధ రంగాలలో బోర్ వచ్చినా చదవాల్సిందే. వివిధ రంగాలలో నిపుణుల సూచనలు, సలహాలను ఈ మండళ్లు విశ్లేషిస్తాయని తెలిపారు. అయితే రాజధాని మార్పు వెంటనే జరగదని ఆమె వెల్లడించారు. పనామా కాలువను స్వాధీనం చేసుకుంటామని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాలను కలిపే పనామా కాలువను, ఇగో పనామా కాలువను స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. అమెరికా వాణిజ్య నావికా దళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తుందని, వీటిని తగ్గించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. పనామా అమెరికాకు మిత్రదేశం. పనామా అమెరికాకు మిత్రదేశం. ఆ దేశ ఆర్థిక వ్యవస్థను ఈ కాలువ కీలకమైంది. సో ఆ ప్రభుత్వం వార్షిక ఆదాయంలో ఐదో వంతు దీని నుంచి వస్తుంది. తన తీరాల మధ్య వాణిజ్య సైనికుల నౌకల రవాణాకు సులభతరం చేయడంలో భాగంగా అమెరికా 1900 ప్రారంభంలో ఈ కాలువను నిర్మించింది. 1977లో అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ సంతకం చేసిన ఒప్పందం ప్రకారం 1999 డిసెంబర్ 31న పనామా కాలువలపై నియంత్రణకు అమెరికా కోల్పోయింది. రుమేనియా, బల్గేరియాకు షెంజెన్ జోన్లో పూర్తి సభ్యత్వం. రుమేనియా, బల్గేరియా దేశాలు షెంజెన్ జోన్లో పూర్తి సభ్యత్వం పొందాయి. 13 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఇరు దేశాలకు ఒక జోన్లో పూర్తిస్థాయిలో చోటు లభించింది. 2007లోనే యూరోపియన్ యూనియన్ ఈయూలో చేరిన రుమేనియా, బల్గేరియాకు షెంజెన్లో పాక్షిక సభ్యత్వం ఉంది. సరిహద్దు రక్షణ ఒప్పందం నేపథ్యంలో ఆస్ట్రియా దేశాలపై తన అభ్యంతరాలను వెనక్కి తీసుకోవడంతో వాటికి పూర్తిస్థాయి సభ్యత్వం లభించింది. షెంజెన్ అంటే 29 ఐరోపా దేశాల సమాఖ్య, యూరోపియన్ యూనియన్. అండ్ 90 రోజుల వరకు ఆయా దేశాలలో పర్యటించేందుకు వీలుగా షెంజెన్ వీసాలను జారీ చేస్తుంటారు. ఈ వీసాలతో ఇతర షెంజెన్ దేశాలలోనే పర్యటించేందుకు అనుమతి లభిస్తుంది. Italy, Australia, Belgium, Bulgaria, Croatia, Denmark, France, Germany, Netherland వంటి దేశాలు ఈ పరిధిలోకి వస్తాయి. ఇప్పుడు ఈ జాబితాలో రుమేనియా, బల్గేరియాలు చేరాయి. ఓకే. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సూక్ యోల్ అరెస్టు. యూన్ సూక్ యోల్, యూన్ సూక్ యోల్. పార్లమెంటు అభిశంసనకు గురైన దక్షిణ కొరియా దేశాధ్యక్షుడు యూన్ సూక్ యోల్ను గుర్తుంచుకోవాలి. అవినీతి నిరోధక విభాగం అధికారులు జనవరి 15న అరెస్టు చేశారు. మార్షల్ లా విధించి చట్టాన్ని ఉల్లంఘించినందుకు గాను యోల్ను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రతిపక్షాలు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న యాని ఆరోపిస్తున్న 2024 డిసెంబర్తో దక్షిణ కొరియా అధ్యక్షుడు ఎమర్జెన్సీ మార్షల్ లా విధించారు. సో దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడం వల్ల యూన్ సుక్ తన ప్రకటనను విరమించుకున్నారు. మార్షల్ లా ఉత్తర్వులు జారీ చేసి దేశాన్ని సంక్షోభంలోకి నెట్టేందుకు నెట్టేందుకు ఆయనకు వ్యతిరేకంగా విపక్షాలు పార్లమెంటు జాతీయ అసెంబ్లీలో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాయి. తీర్మానానికి అనుకూలంగా 204 మంది ఓటేయగా 85 మంది మాత్రమే వ్యతిరేకించారు. దీంతో ఆయన అభిశంసకు గురై అధ్యక్షత అధికారాలను కోల్పోయారు. మరోవైపు అత్యవసర పరిస్థితి విధించిన నేపథ్యంలో దానిపై విచారించేందుకు దర్యాప్తు అధికారులు పలుమార్లు సమన్లు జారీ చేశారు. వాటికి ఆయన స్పందించకపోవడంతో వల్ల కోర్టుకు ఆశ్రయించగా అరెస్టు వారెంట్ జారీ అయ్యింది. ఈ నేపథ్యంలో తాజాగా ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ అంతా థియరీయే ఉంది కాబట్టి మీరు అట్లా ఏమనుకోద్దు, ఇది ఆల్రెడీ చెప్పేసిన నేను. ఓకేనా? ఇది ఒక్కటి చెప్దాం. సమస్త సమాచారం. లెబనాన్ నూతన అధ్యక్షుడిగా ఆ దేశ సైనిక కమాండర్ జోసెఫ్ ఔన్ జనవరి 9న ఎన్నికయ్యారు. గుర్తుపెట్టుకోండి. అగో లెబానస్ లెబ్నస్ లెబానస్ లెబ్నాస్ లెబ్నాస్ లెబ్నానా, ఓకే, ఇది లెబ్నానా నాన్ లెబ్నాన్. అలాగే లెబ్నాన్ ప్రధానమంత్రిగా అంతర్జాతీయ కోర్టు ప్రధాన న్యాయమూర్తిని జస్టిస్ సవాఫ్ సలాం ఎన్నికయ్యారు. యూరోపియన్ దేశం స్విట్జర్లాండ్ బురఖా ధరించటాన్ని నిషేధించింది. అగో యూరోపియన్ దేశం స్విట్జర్లాండ్ బురఖా ధరించడాన్ని నిషేధించింది. బహిరంగ ప్రదేశాలలో మహిళలు తమ ముఖాన్ని పూర్తిగా కప్పి ఉంచరాదన్న చట్టాన్ని అమలులోకి తీసుకొచ్చింది. ఎవరది? యూరోపియన్. ఏంటిది అది? స్విట్జర్లాండ్. తర్వాత తాజాగా ప్రకటించింది. దీంతో బురఖాను నిషేధించిన ఏడో యూరోపియన్ దేశంగా స్విట్జర్లాండ్ నిలిచింది. ఇగో ఏడోది, ఇది ఏడోదండి. అంటే ఆరు ఏంటియో మరి. యూరోపియన్ దేశంగా స్విట్జర్లాండ్ నిలిచింది. అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ అధికారికంగా అవతరించింది. ఇందుకు సంబంధించిన బిల్లుకు అధ్యక్షుడు జో బైడెన్ 2024 డిసెంబర్ 25న ఆమోదం తెలిపారు. ఇక చూసిరా, ఇందులో కూడా మస్తు పాయింట్స్ ఉన్నాయి. ఓకేనా? ఇక నచ్చితే మాత్రం లైక్ చేయడం నేర్చుకోండి, నేర్చుకోండి అంటున్నాను, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, ఇక రేపు ఇవి చెప్పుకుందాం. రేపేంది, ఇవాళ చేసేస్తా నేను. దాదాపుగా షైన్ ఇండియా చేస్తా, మీరు అందరు చూడుర్రి. ఓకేనా? మంచిగా ఉన్నాయి. 5, 5, 8 తరగతుల్లో నో డిస్టెన్షన్ విధానం రద్దు. సుశీరా కొత్తగా దీని గురించి ఇస్తాడండి. ఓకే, ఆంధ్రప్రదేశ్ కూడా మనం చెప్పుకుందాం అనుకున్నాం, దీని తర్వాత చెప్దాం అనుకున్నా. ఇవాళ చేసేస్తా. దాదాపుగా మొత్తం చేయమని చెప్తున్నారు కదా, తప్పకుండా చేస్తానండి. మీ కామెంట్స్ అన్నీ చదువుతున్నా, దానికి ప్రకారమే, దానికి అనుకూలంగానే. సో ఈసారి ఇగో చనిపోయిన వాళ్ళు ఎవరు? నా ప్రముఖ దర్శకుడు శ్యామ్ బెనగల్ మృతి. ఇగో ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకిర్ హుసేన్ మృతి. ఓకే, ఈ ఆడుల గురించి అయితే చెప్పేసినాం.
ఓ ఇవి కూడా ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్ 2024 విజేత కోనేరు హంపి. ఓకే, వీటి గురించి కూడా తెలుసుకుందాం. ఓకే, మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 15 నిమిషాలు ఉంది. దీని తర్వాత డిసెంబర్ది కూడా చేస్తా అండి. ఇగో డిసెంబర్ అంటే ఇందులో నవంబర్ది ఉంటుంది అన్నట్టు కదా, నవంబర్, డిసెంబర్, జనవరి. ఓకే, దొరుకుతలేవండి, మా ఏరియాలో దొరుకుతలేవు. మీ ఏరియాలో ఒకరు రాశారు మా ఏరియాలో దొరుకుతున్నాయి మేడం అని. దొరికితే దయచేసి చదవండి, తప్పకుండా దొరుకుతలేవు అవి. ఓకేనా? ఎప్పుడు చదివి ఉంచితే ఖచ్చితంగా ఒక ఎగ్జామ్లో తప్పకుండా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. చదవకపోతేనే అసలు గుర్తుపట్టే అవకాశం ఉండదు. ఆల్రెడీ మనం న్యూస్ పేపర్ చదువుతున్నాం, నేను అందుకే మోటివేట్ చేస్తున్నాను న్యూస్ పేపర్ చదవమని. న్యూస్ పేపర్లో వచ్చినాయే షైన్ ఇండియాలో ఉంటాయి, ఎక్కడనో అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ చదువుతాం, ఇక్కడ చదువుతాం కదా. ఇవి కూడా రిపీటెడ్ అవుతున్నాయి, ఇవి కూడా రిపీటెడ్ అవుతాయి. వీడియో చదువుతాం, షైన్ ఇండియా చదువుతాం, మాయావి చదువుతాం, ఒక్క 10-10 నిమిషాలు. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీ కామెంట్స్ రాస్తుండండి, అవే నాకు బూస్టు, అవే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ప్రేరణ దొరుకుతుంది. Thank you for watching. Bye bye, take care.